అందరికీ నమస్కారం. ఈరోజు మనము Arunodaya flowers garden మరియు Ayurvedam యూట్యూబ్ ఛానల్ తరపున ఒక అందమైన మరియు అద్భుతమైన ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కలను ఎప్పుడైనా చూశారా? ఈ మొక్కలు వర్షాకాలంలో మాత్రమే బంజర భూమిలో విరివిగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలని విష్ణుక్రాంత లేదా హరిక్రాంత లేదా శంఖపుష్పి అనే పేర్లతో పిలుస్తుంటారు. ఈ మొక్కలు ఆకాశం రంగులో ఆకాశాన్ని తలపించే విధముగా అందముగా ఆహ్లాదకరముగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మొక్క ఆకులను వినాయక చవితి సందర్భముగా వినాయకునికి సమర్పించే ఇరవై ఒక్క పత్రిలో ఈ విష్ణుక్రాంతి పత్రి పదకొండవది. ఈ మొక్క ఆకులు మలబద్ధకము, మానసిక ఒడిదుడుకులు లేకుండా చేసి మనసు ప్రశాంతముగా ఉండుటకు, జ్ఞాపక శక్తిని పెంచడానికి ఉపయోగిస్తారని చెబుతారు. ఈ విష్ణుక్రాంతి మొక్కను పరిచయం చేసిన వారు నూనె లక్ష్మీనారాయణ, రిటైర్డ్ టీచర్, మాసాపేట, రాయచోటి, అన్నమయ్య జిల్లా. ధన్యవాదములు. జై హింద్.